మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి వారి మఠం మధ్వ కారిడార్లో బుధవారం యోగాంధ్ర కార్యక్రమం విజయవంతంగా జరిగింది. మంత్రాలయం ఎంఆర్ఓ, ఆరోగ్య శాఖ సిబ్బంది, సచివాలయ ఉద్యోగులు, ఇతర ప్రభుత్వ శాఖల ప్రతినిధులు పాల్గొన్నారు. శ్రీ మఠం manager S K Srinivasarao, sub collector Maurya Bharadwaj, Mantralayam C I Ramanujulu, Mantralayam T D P incharge Raghavendra Reddy యోగాసనాలు చేశారు. ఎంపీడీఓ మాట్లాడుతూ యోగా ప్రతి ఒక్కరికి దినచర్య కావాలన్నారు.
అలాగే మునుస్వామి గారి గారికి కూడా, మునుస్వామి గారు మునుస్వామి గారు వచ్చారా? అలాగే మనకి అన్ని ప్రోగ్రామ్స్ కి కూడా సహకరించి మంచి యాంకరింగ్ కూడా ఇస్తున్న మన సాంగ్స్ తోటి, అలాగే మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్న మన చిన్నకంటి మద్దయ్య గారిని కూడా.